Good evening sir.
నమస్కారం అండి.
నమస్తే సార్. movierules అతను దొరికాడు కదా సార్, దాని గురించి మీ అభిప్రాయం చెప్తారా సార్?
అలాంటి దుర్మార్గుణ్ణి చాలా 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 కఠినంగా శిక్షించాలి. ఎందుకు చెప్పినా, ఎన్నో ఆశలతో ఎన్నో ఆశయాలతో చిన్న నిర్మాతలు పెద్ద నిర్మాతలు సినిమాలు నిర్మిస్తూ ఇలాంటి దుర్మార్గుల వల్ల భారీగా నష్టపోయి సినీ ఇండస్ట్రీకి భారీ నష్టం జరుగుతుంది. అలాగే ఆర్టిస్టులకే కాదు, టెక్నీషియన్స్కి కూడా అందరికీ కూడా భారీ నష్టం జరిగి సినిమాల తీద్దామని ముందుకొచ్చేటటువంటి నిర్మాతలు రాకుండా భయపడిపోతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈవేళ సినిమా రిలీజ్ అయితే సాయంత్రానికి ఐబీఎంలోనే అక్కడని ఇక్కడనే వచ్చేస్తుంది. ఇంక ఎలా బతకాలి సినిమా వాడు, ఎలా బతకాలి? నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయండి. నేను కూడా ఒక సినిమా వాడిగా ఎంత బాధపడుతున్నా అంటే ఇలాంటి దుర్మార్గునా కొడుకులు ఉన్నందువల్ల మా బ్రతుకులు చింద్రమైపోతున్నాయి, మేము అన్యాయం అయిపోతున్నాం అని చెప్పి బోరున అందరూ కూడా బాధపడుతున్నారు. నేను కూడా అంతే బాధపడుతున్నాను. ఇంత దుర్మార్గమా? కోటాను కోట్ల రూపాయలు అప్పులు చేసి అది చేసి ఒక వినోదకరమైనటువంటి ఒక మంచి సినిమాని తీస్తే సాయంత్రానికి నెట్లో వచ్చేస్తుంటే ఇంకా మా బతుకులు ఎలా మారుతాయి, మా మేము ఎలా బతకాలి? ఇంత దుర్మార్గమైన ఆ దుర్మార్గుడు ఎవడైనా కానీ ఇంకెవరైనా దొరికినా కానీ కఠినంగా శిక్షించాలి. మళ్ళీ లైఫ్లో సినిమాని piracy చేయాలంటే గడగడ వణికిపోవాలా, అలాగే వాడిని శిక్షించాలని చెప్పి మా అందరి తరఫున కోరుకుంటున్నాం.
మరి మేము కొంతమంది అభిప్రాయం తీసుకుంటే టికెట్స్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూస్తాం అంటున్నారండి, దానికి మీ అభిప్రాయం ఏంటి?
టికెట్
రేట్లు ఎక్కువ ఉన్నాయి కదండి, దాని గురించి మేము చూడాల్సి వస్తుందని అంటున్నారు.
ఏమండి, టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి చూడాల్సి వస్తుందంటే మా బ్రతుకులు ఏమైపోవాలండి? టికెట్ రేట్లైనా మేము ఆకాశాన్ని ఏం ఆకాశం అంత ఎత్తు ఎదిగిపోలేదండి. ఏదో ఒక రోజు వంద రూపాయలు, ఒక వారం రోజులు వంద రూపాయలు ఎక్స్ట్రా పెంచి అమ్ముతున్నారు. అది కూడా వినోద పన్ను రూపంలో ప్రభుత్వానికి కూడా వెళుతుంది. మా బతుకులు కూడా బాగానే ఉన్నాయి. కానీ ఇలాంటి piracy లు చేసి సినిమా సాయంత్రానికి ఇంటర్నెట్లో ఈ ఐబీఎంలో వచ్చేస్తుంటే మా బిడ్డలతోటి మేము బతుకుతున్నాం, మాకు చాలా కష్టం, చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇలాంటి piracy చేయకండి, మాలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. లక్షల మంది పేదవారు ఉన్నారు మా సినీ ఇండస్ట్రీలో. ఈ సినిమానే నమ్ముకుని బతుకుతున్నటువంటి వారు ఎన్నో వేల మంది ఉన్నారు. కాబట్టి piracy చేయకండి, మమ్మల్ని బతికించండి. మా వాళ్ళు చాలామంది బతకలేక ఊళ్ళు వెళ్ళిపోయారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇది దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరు piracy చేయకండి. ఇలాంటి దుర్మార్గమైన పని చేసి మా పొట్లమే కొట్టవద్దని చెప్పి మీ మీ కాళ్ళకి నమస్కారం పెడుతున్నామండి.
Thank you sir.